చెప్పి ఏ కరప్షన్ జరగని ఒక కేసులో యాంటీ కరప్షన్ బ్యూరోని ఇన్వాల్వ్ చేసి మా ఆర్ఎస్ ప్రవీణ్ అన్న చెప్పిండు నా చరిత్రలో ఇంతకంటే తుపేల్ కేసు చూడలే ఇరవై ఆరు ఏళ్ళు ఐపీఎస్ అధికారిగా చేసినా ఇంతకంటే తుపేల్ కేసు నా జీవితంలో చూడలేదని చెప్పి వారు కూడా చెప్పినారు అంటే ఇట్లాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తా అని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే నా మీద ఇప్పటికే పద్నాలుగు కేసులు పెట్టినా ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకో అవసరమైతే జైల్లో పెట్టుకో ఏమన్నా చేసుకో భయపడేది లేదు తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడవాడు లేడు నీ ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడం నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒక్కటే ఇది ఏంటంటే ఇక డైలీ సీరియల్ లెక్క అయిపోయింది ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు కూసోబెట్టుడు తొమ్మిది గంటల ఆడ కూసోబెట్టి ఛాయ్ తాయిపించి ఏం చెప్తాం సార్ ఇవాళ పైకి వెళ్ళే ఆదేశాలు ఉన్నాయి ఏం చేయాలని పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలో తెలియక అడిగింది అడుగుతాను అందుకే నేను మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే మనం అందరం కూడా కాన్